సరే అమ్మా, చుక్కలు వేసే వాళ్ళకి చెప్తున్నాను, ఎన్ని చుక్కలకి ఎన్ని చుక్కలు వేస్తున్నారో చెప్పండి, మేము నేర్చుకుంటాము. ఉమ్. ఉమ్.
ఆపరేషన్ లేకపోతే గబ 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 వేసుకుంటారు.
ఇప్పుడు ఆపరేషన్ గుర్తు పెట్టుకోకూడదు నువ్వు.
అవును.
ఆ, ఇప్పుడు ముగ్గే గుర్తు రావాలి నీకు, ఆపరేషన్ లా గీపరేషన్ లా.
శ్రీరామ్.
చంద్రశేఖర్ సార్ రండి సార్. సార్.
అక్కడ చూడు, వాళ్ళు పరిగెత్తేదానికి రెడీ.
అది అందరం చుక్కలు ఇట్లా కలుస్తున్నాయి.
పదహైదు నిమిషాలకి ఎండ్ అయిపోయినాయి. పది పది నిమిషాలకి.
ముగ్గు తొందరగానే అయిపోతుంది సార్, వాటికి
కలర్స్ దిద్దటం కలర్ లేదు, అందుకని తొందరగా.
కలర్ లేదు కదా.
కలర్ లేదు. ముగ్గు, అల్లిక ముగ్గులు, మెలికల ముగ్గులు, తర్వాత రంగవల్లులు, శంకులు, తీర్థాలు. మా అలంకరణ కూడా చుట్టూ చేయండి, ఇంకా టైం ఉంది కాబట్టి. ఆ పెళ్లి కూతురు పీటల ముగ్గులు.
నేను అదే దీంట్లో సంక్రాంతి అప్పుడు వేసిన పీటల ముగ్గులు.
సార్, ఒక్క మాట చెప్పిస్తాను సార్ అందరికి, దయచేసి మీరు దయచేసి అటు మళ్ళా ఇంకొక ఆయన వస్తారు. వాస్తవానికి పొడుగు పొట్టితో సమానం కాదు. యాక్చువల్గా sixty five to seventy, seventy plus అట్లా డివైడ్ చేయాలి ఫైవ్ ఇయర్స్.
కావాలంటే sixty five seventy seventy above.
అదే
అది డివైడ్ చేయండి సార్.
అది కావాలంటే కూడా చేయండి.
ఇప్పుడు ఏజ్ వైజ్ పెడుతున్నారు కదా.
మున్సాం శెట్టి గారు, సెక్రటరీ గారు రెడీ.
అంతేనా?
చెప్తాను సార్.